జై జాను కోసం టెన్షన్ పడుతూ ఇంట్లోనే ఉంటాడు. అప్పుడే జాను ఇంటి ముందరికి వచ్చి తలుపులు ఓపెన్ చేయడానికి ట్రై చేస్తుంది. కానీ తలుపులు ఓపెన్ అవ్వకపోవడంతో జైకి కాల్ చేస్తుంది. జాను నుండి ఫోన్ రావడంతో జై ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. జాను అని జై అంటూ ఉండగా, ఎక్కడున్నా సార్, నేను ఇంటి ముందే ఉన్నాను అని అంటూ ఉంటుంది జాను. కానీ తనని వదిలిపెట్టి వెళ్ళిపోయినందుకు ఎలాగైనా జానుకి పనిష్మెంట్ ఇవ్వాలనుకున్న జై, నేను బయటున్నాను జాను, నీకోసం నీకోసం వన్ అవర్లో ఇంటికి వచ్చేస్తాను అని అంటూ కూల్గా సోఫాలో కూర్చొని హెడ్సెట్ పెట్టుకొని కూల్ డ్రింక్ తాగుతూ పాటలు వింటూ ఎంజాయ్ చేస్తూ డ్యాన్స్ చేస్తూ ఉంటాడు జై. జాను మాత్రం చలిలో వణుకుతూ ఉంటుంది. కానీ ఇంట్లో లైట్స్ ఆన్లో ఉండడం చూసి, ఇంట్లో లైట్స్ ఆన్లో ఉన్నాయేంటి, ఇంట్లో ఎవరున్నారు అని అనుకుంటూ విండో దగ్గరికి వెళ్ళి గ్లాస్ డోర్లో నుండి లోపట హెడ్సెట్ పెట్టుకొని కూల్ డ్రింక్ తాగుతూ ఎంజాయ్ చేస్తున్న జైని చూసి జాను షాక్ అవుతుంది. అక్కడే నిలబడి జైకి కాల్ చేస్తుంది జాను. ఫోన్ లిఫ్ట్ చేసిన జై, ఇంకొక ఫైవ్ మినిట్స్ జాను అని అంటూ ట్రాఫిక్లో ఇరుక్కున్నానని చెప్తూ ఉంటాడు జై. అప్పుడు జాను, ఇంట్లో ఉన్న వాడికి ట్రాఫిక్ సంబంధం ఏంటి సార్ అని అంటూ ఉంటుంది కోపంగా జాను. దాంతో నిజం తెలిసిపోయినందుకు వచ్చి డోర్ ఓపెన్ చేస్తాడు జై. కన్నీళ్లతో చూస్తూ ఉంటుంది జాను. జై నిజ స్వరూపం తెలుసుకున్న జాను ఏం చేస్తుంది? ఇంట్లోకి వెళ్తుందా లేదంటే అమ్మ ఇంటికి వెళ్ళిపోతుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.